హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, Indiramma illu List 2 వారికి మంచి శుభవార్త అయితే వచ్చిందండి. రేవంత్ సర్కారు ఒక అడుగు ముందుకు వెయ్యబోతుంది. అయితే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఈ నెలలోనే లిస్ట్ 2 వారికి, అంటే స్థలం లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు అయితే చేయబోతున్నారంటండి. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అయితే ఈ నెలలోనే పంపిణీ చేస్తారని ఇంతకుముందు కూడా మేము చెప్పామండి. మళ్ళీ మనకి ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా తెలిసింది. ఈ నెలలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేసేస్తారంట. అయితే ఏరియాల వారీగా, అంటే జిల్లాల వారీగా, ఏరియాల వారీగా ఈ స్టేటస్లు అయితే అప్డేట్ చేస్తూ వస్తున్నారండి. చాలామందికి స్టేటస్లు అప్డేట్ అయినట్టు మనకైతే తెలిసింది. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ బదులు, అంటే దాని నుంచి ఒక స్టెప్ ముందుకెళ్ళిపోయిందండి. పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అనేది చూపిస్తుంది చాలామందికి. ఇలాగ స్టేటస్లు అనేవి అప్డేట్ అవుతూ వస్తున్నాయండి. చాలామందికి కొన్ని రీజన్స్ వల్ల ఇవి అప్లికేషన్లు కూడా రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఆల్రెడీ అంటే వాళ్ళకి ఏదన్నా రెంట్ హౌస్ బదులు ఓన్ హౌస్ అని పడినా, ఇలాగ చాలామందికి కొన్ని రీజన్స్ వల్ల ఇళ్ళు అయితే క్యాన్సిల్ అయిపోతున్నాయండి. చాలా రీజన్స్ అయితే చూపిస్తున్నాయి, ఒకటి కాదు చాలా. అంటే సర్వేకి వచ్చినప్పుడు వాళ్ళు లేకపోవడం వల్ల కొంత అలాగా అప్లికేషన్లు చాలా వరకు రిజెక్ట్ అయిపోతున్నాయి. ఇక కొంతమందికి మాత్రం collector approval, pending for collector approval అనేది చూపిస్తుంది. ఇక స్టేటస్లు అనేవి ఇక జిల్లాల వారీగా అన్నీ అప్డేట్ అయిపోతూ వస్తాయండి. ఎందుకంటే మళ్ళీ ఏప్రిల్లో కొంతమందికి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయంగా మిగిలిన వారందరికీ కూడా ఏప్రిల్ నెల నుంచి ఈ కొత్త ఇల్లు అయితే కట్టేసి ఇస్తారు కదండి. ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్ హౌస్లు అయితే కట్టేసి ఇస్తారు కదా, దానికోసమని స్టేటస్లు అనేది ఇప్పటి నుంచే అప్డేట్ చేస్తున్నారు. మిగిలిన వారందరికీ కూడా ఏప్రిల్ నెలలో ఇస్తారండి. ప్రస్తుతానికి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మాత్రమే పంపిణీ చేస్తారు. మిగిలిన వారందరికీ కూడా ఏప్రిల్ నెల నుంచి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్ హౌస్ల కోసం G+3 హౌస్లు కానీ, లేదంటే స్థలాలు ఉంటే కనుక మీ దగ్గరలో ఉండే ఏరియాలో స్థలాలు ఉంటే కనుక ఇండివిజువల్ హౌస్లు కట్టేసి ఇస్తారు. ఒకవేళ స్థలాలు లేకపోతే అవి G+3 హౌస్ల కింద కట్టేసి ఒక్కొక్క ఫ్లాట్కి వచ్చేసరికి ముగ్గురు ఫ్యామిలీస్ ఉండేటట్టు, అంటే 3 ఫ్యామిలీస్ ఉండేటట్లుగా G+3 హౌస్లు అయితే స్టార్ట్ చేస్తారంటండి. అది కూడా G+3 హౌస్లు అన్నీ కూడా ఇండివిజువల్ హౌస్లు కూడా మొత్తం అన్నీ కలిపి ఏప్రిల్ నుంచే స్టార్ట్ చేస్తారంట రెండో విడత కింద. ప్రస్తుతానికైతే మాత్రం పక్కాగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డబుల్ బెడ్రూమ్లు అయితే మాత్రం ఈ నెల నుంచే స్టార్ట్ చేస్తారంట పంపిణీలు అయితే. ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఏ జిల్లాకు సంబంధించింది వచ్చినా మీకు తప్పకుండా నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటానండి. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడం కోసం ఒక అడుగైతే ముందుకు వేయబోతుంది రేవంత్ సర్కార్ అయితే. సరే, మీరైతే సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఎప్పుడైనా స్టేటస్ అప్డేట్ రావచ్చు, ఎప్పుడైనా సరే మీకు ఫోన్ అనేది రావచ్చండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా సరే మీకు తెలిసిన వాళ్ళల్లో స్టేటస్లు అప్డేట్ అయినాయా లేదా అనేది కూడా మీకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.